Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొన్న ఎపిసోడ్ చెప్పాను కదా నిండు నూరేళ్ళ సావాసం సీరియల్ గురించి, మిగతా ఈరోజు చెప్తాను. చాలా సింపుల్గా వినండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆరు మాటలేని బాగి తన అత్తవారింటికి రావడానికి అయితే ఒప్పుకుంటుంది. ఇక తన అత్తవారింటికి రాగానే ఇంట్లోకి వెళ్ళక ముందే అమరేంద్ర తనతో గొడవ అయితే పెట్టుకుంటాడు. నువ్వెందుకు మళ్ళీ ఇంట్లోకి వస్తున్నావు, నీకు ఇంటికి ఏ సంబంధం లేదు అని చెప్పాను కదా, మళ్ళీ ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు అని చెప్పేసి బాగితో గొడవ పెట్టుకోవటం అనేది జరుగుతుంది. బాగి కూడా తల చాలా తెలివిగా సమాధానం చెప్పేసి ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంది అమరేంద్రతో. ఇక మొత్తానికి వచ్చేసి బాగి అంటుంది, మనం ఇలా గొడవ పెట్టుకుంటే చూసే వాళ్ళకి ఏం బాగోదు, ఇంట్లోకి వెళ్ళి గొడవ పెట్టుకుందాం పదా అని చెప్పేసి అమరేంద్ర చెప్తున్నా వినుకుంటా బాగి ఇంటి లోపలికి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇక ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత అమరేంద్ర కూడా ఇంటి లోపలికి అనేది వస్తాడు. తర్వాత అంటుంది బాగి, నేను ఇంట్లో ఉండిపోవటానికి ఏమీ రాలేదు, నా మా నా తప్పే మా నాన్న తప్పే ఏం లేదు అని నిరూపించుకున్నంత వరకే నేను ఇంట్లో ఉంటాను, ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను, నువ్వెందుకు ఇంత సీన్ చేస్తున్నావు అని చెప్పేసి అమరేంద్రతో అంటుంది. మన ఇద్దరం ఇలా గొడవలు పెట్టుకునే బదులు మంచి ఫ్రెండ్స్ లాగా కలిసి ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటుంది. కానీ అమరేంద్ర మాత్రం ససేమేరా ఒప్పుకోడు. నీలాంటి మోసం చేసే వాళ్ళని, మోసం చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళని నేను అసలే మళ్ళీ నమ్మను అని చెప్పేసి అమరేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత బాగి మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ స్ట్రిక్ట్ రూల్స్ అనేవి పెడుతుంది. పిల్లలకు కూడా మీరు సమ్మర్లో ఆడుకోవటమే కాదు చదువుకోవాలి, మీకు టైం టేబుల్ అనేది నేను రెడీ చేశాను, ఆ టైం టేబుల్ ప్రకారమే మీరు నడుచుకోవాలని చెప్పేసి పిల్లలకు ఆర్డర్ అనేది వేస్తుంది. ఇక పిల్లలది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ ఇంట్లో పనిచేస్తున్న నీళ్ళని పిలిచి తనకు కూడా స్ట్రిక్ట్గా ఆర్గ్యుమెంట్ అనేది ఇస్తుంది. ఇక్కడ మేము జీతం ఇస్తుంటే నువ్వు ఎవరికో పని చేస్తున్నావు అని చెప్పేసి అని లీలకు మాత్రం గట్టిగా వార్నింగ్ అనేది ఇస్తుంది. అంతేకాదు, నువ్వు పని మనిషివి, ఇంట్లో పని చేయడానికి వచ్చినప్పుడు నువ్వు ఎక్కడ ఉండాలి, వంటగదిలో ఉండాలి, ఇంట్లో పని చేయాలి, అంతేగాని పైన మనోహరితోటి ఎందుకుంటున్నావు, మనోహరితోటి నీకేం పని అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ అనేది ఇస్తుంది నీళ్ళకి. నీళ్ళ కూడా ఇకపైన మీరు చెప్పినట్టు చేస్తా మేడం అని చెప్పేసి చెప్పుకొని తన పనికి తను వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనోహర్ని పిలుస్తుంది బాగి. ఇక మనో పైన ఉన్న మనోహర్ మాత్రం ఎప్పుడు వెయిట్ చేస్తుంటుంది అనమాట, నన్ను అని పిలుస్తుందా, ఏం సమాధానం చెప్పాలని చెప్పేసి అలా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక బాగి మాత్రం ఆరుని కూడా పిలుస్తుంది. ఇక ఆరు వచ్చేసి ఎందుకు నన్ను అలా పిలిచావు అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య, బాగి వాళ్ళ అత్తయ్య బయటకు వచ్చేసి ఏమైందమ్మా ఎందుకు అలా పిలిచావు మనోహర్ని అని చెప్తే బాగి సమాధానం చాలా సి చాలా సింపుల్గా చెప్తుంది అనమాట. ఏం లేదు అత్తయ్య, ఒక రోజంతా నేను మనోహరిని చూడలేదు కదా, అందుకనే చూద్దామని చెప్పేసి తనని కిందికి పిలిచాను, అంతే, మీరు వెళ్ళండి, నేను అందరి లెక్కలు అనేవి సరిచేయాలి, నేను అందరినీ స్ట్రిక్ట్గా ఉంచుతాను అని చెప్పేసి వాళ్ళ అత్తయ్యని లోపలికి పంపిస్తుంది. తర్వాత మనోహరి అంటుంది, ఇప్పుడు చెప్పు నన్ను ఎందుకు పిలిచావు బయటికి అని చెప్పేసి అంటున్నప్పుడు చెప్తుంది బాగి, ఏం లేదు నేను ఉత్తగానే పిలిచాను, నేనంటే భయం ఉందో లేదని పిలిచాను, వస్తావో రావో అని చెప్పేసి అని కామెడీ చేస్తుంది.
పర్వాలేదు, నేనంటే నీకు భయం ఉంది బాగానే, పిలవగానే అమ్మటే వచ్చావని చెప్పేసి లీల బాగా నవ్వుతుంటారు. అప్పుడు మనోహరికి కోపం వచ్చి నువ్వు ఇలా చేయటం బాగాలేదని చెప్పేసి తనపై కోపడుతుంది. నువ్వేమన్నా అప్పుడు అంటుంది బాగి, నువ్వేమన్నా కష్టపడి మెట్లు దిగి వచ్చావా, కష్టపడి ఏమైనా మెట్లు ఎక్కావా, ఎవరో కష్టంతో మెట్లు ఎక్కి దిగుతున్నావు కదా, నీకెందుకంత మనోహరి అని చెప్పేసి అంటుంది. అప్పుడు అంటుంది మనోహరి, నాకు అడ్డం వచ్చిన వాళ్ళు నేను ఏదైనా చేస్తాను, ఆఖరికి చంపేస్తాను అన్నట్టుగా సమాధానం అనేది చెప్తుంది. అప్పుడు అంటుంది బాగి, అందరి లెక్కలు సరి చేస్తాను, నువ్వు చేసిన మోసం ఏంటో బయట పెట్టేసి ఇంట్లో వాళ్ళతో మెడబెట్టి నిన్ను బయటికి గెంటుతాను అని చెప్పేసి మనోహరి మెడది మెడ ఇక మెట్లపై ఉన్న మనోహరి మెడ పట్టుకుని కిందికైతే నెట్టేసి తన పైకి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనోహరి అమరేంద్ర ఆఫీస్కి అయితే వెళ్తుందనమాట. అప్పుడు అమరేంద్ర అంటాడు, ఏంది మనోహరి ఇక్కడికి వచ్చావని చెప్పేసి అంటే, అమర్ నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలని చెప్పేసి అంటుంది. చెప్పి ఏంటో అనగానే, మేము చిన్నప్పటి నుంచి అనాథలుగా పెరిగాము, మాకు ఎవరూ లేరు, పిల్లతోటైనా నాకు ఒక తోడు అనేది ఏర్పడుతుంది, నాకు ఒక కుటుంబం అనేది ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. కానీ అది కూడా బాగా వచ్చేసి లేకుండా చేసింది. పీటల మీదకి వచ్చిన పెళ్ళిని ఆపేసి తను మోసం చేసి తాళి కట్టించుకుంది. మరి ఇప్పటికైనా సరే నువ్వు తనకి విడాకులు ఇచ్చేసి నన్ను చేసుకుంటావు అని చెప్పేసి డైరెక్ట్గా అడుగుతుంది. అప్పుడు అమరేంద్ర సమాధానం చెప్తాడు, నా సౌరద నేను చేసుకోలేను మనోహరి, ఒకవేళ తనకు నేను విడాకులు ఇవ్వాలనుకుంటే ఇటు మా ఇంట్లో వాళ్ళు బాధపడతారు, వాళ్ళ నాన్న ఆరోగ్యం హెల్త్ ఖరాబ్ అవుతుంది, చూసి ఆలోచించాలి అని చెప్పేసి అంటాడు. అప్పుడు మనోహరి తను తీసుకుని తను గోయిలో పడ్డట్టుగా మళ్ళీ మార్చి చెప్తుంది అనమాట. ఓకే అమర్, నువ్వు చెప్పినట్టే నేను కొన్ని రోజులు ఆగుతాను, నువ్వు ఇకపైనైనా మిస్సమ్మ గురించి కొంచెం ఆలోచించు, విడాకులు ఇచ్చేదేమన్నా ఉంటే ఇచ్చి ఇంట్లో నుంచి పంపించి త్వరగా అని చెప్పేసి చెప్తుంది అమరేంద్రతో. అమరేంద్ర అమరేంద్ర కూడా అంటాడు అనమాట, నువ్వేం తొందరపడకు మనోహరి, కొన్ని రోజులు వేచి చూడు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఆయన ఇప్పుడు ఆలోచించాల్సింది మిస్సమ్మ గురించి కాదు, ఆరుని ఎవరు చంపారా అని చెప్పేసి ఆలోచించాలి, సరోజిని మేడంని చంపడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తున్నాను, వాళ్ళు ఎవరో తెలిసిన తర్వాత నేను అన్ని చక్కదిద్దుతాను అని చెప్పేసి అనగా సీసీ కెమెరా ఫుటేజ్లో చూస్తాడనమాట. అడుగుతుంది మనోహర్, ఎందుకు తె వాళ్ళు ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాం కానీ పదిసార్లు తెలియట్లేదు కదా, మరి ఇప్పుడు ఎలా తెలుసుకుంటామంటే సీసీటీవీ ఫుటేజ్ అనేది ఉంది, దానిలో చూసి చూసి తెలుసుకుంటానని చెప్పేసి దాన్ని తీసి చూస్తాడు. కానీ ఆరుని చంపిన వ్యక్తి అందులో కనిపిస్తాడు, మనోహర్ మాత్రం ఎక్కడా కనిపించదు. ఫుటేజ్ అనేది డిలీట్ చేస్తూ ఉంటారు, మిగతాది మొత్తం డిలీట్ చేపిస్తుంది మనోహరి. ఇక కొంచెం వేరే ఫుటేజ్లో మాత్రము ఆరుని చంపిన వ్యక్తి మళ్ళీ మేడం చంపడానికి వచ్చాడు అని చెప్పేసి అర్థమవుతుంది, తను క్లియర్గా కనిపిస్తాడు. ఇకపై మరి ఏం చేస్తుంది మనోహరి, మరి ఆరుని చంపిన వ్యక్తిని బతకనిస్తుందా లేదా తనను చంపేసి ఏ ఏమి బయటకు వెళ్ళకుండా కప్పిపుచ్చుతుందా, మనోహరి నెక్స్ట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది, అమరేంద్ర ఎలా కనిపెడతాడు, బాగా ఇంట్లో వాళ్ళని ఎలా చక్కదిద్దుతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.